గంగా భాగీరథి సమానుడైన చందూకి.
ఏంట్రా అది మొగుడు పోయిన వాళ్ళకి రాసినట్టు?
నాకేం తెలుసు, వర్డ్ బాగుంది కదా అని వాడేశా. ఆ మీ loving wife Nirmala Mary ball point పెన్నుతో వ్రాయనది. మీరు క్షేమంగా ఉన్నారని అనుమానిస్తాను. ముఖ్యంగా మనిషి జన్మకు కావాల్సింది మంచి స్నేహితుడు. ఉత్తముడైన గోపి మీ స్నేహితుడు కావడం నా జన్మ జన్మల అదృష్టం.
నువ్వు స్నేహితుడు అయితే ఆవిడకేంట్రా అదృష్టం?
Affection sir. Dear Chandu, మీకు నిద్రలో పక్క తడిపే అలవాటు ఎక్కువ. అసలే మీ మిత్రుడు గోపి చాలా నీట్ గా ఉండే వ్యక్తి. ఆయన పక్కన పడుకుని ఆయన్ని తడపకండి. పెళ్ళైనా నేను మీకు దూరంగా ఉండటం వల్ల మీరెంత బాధపడుతున్నారో, పెళ్లి కాని గోపి దూరమై నేను అంతే బాధపడుతున్నాను.
అదేంట్రా ఉత్తరం రాసిందే నీ పెళ్ళామా వాడి పెళ్ళామా?
నా పెళ్ళాం వాడి పెళ్ళామనే తేడాలు మాకు లేవండి. ఎవడి పెళ్ళామైనా ఇద్దరం ప్రేమగానే చూసుకుంటాం.